ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఈ మాట చిన్నదే కాని దాంట్లో ఉన్న అర్థం జీవితమంత పెద్దది. మాట మనిషిని చూపిస్తుంది. మన ఆలోచన, మన గుణం, మన స్థాయిని చెప్పేది కూడా మన మాటే. కాని మనం మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచించమంటే ఎంతమంది ఆగుతారు? ఎంతమంది మాటకు విలువ ఇస్తారు? మనసు కోపంతో ఉంటే మాటలు గాయపరుస్తాయి. మనసు ప్రశాంతంగా ఉంటే మాటలు ప్రేరణ ఇస్తాయి. కొన్ని సందర్భాల్లో నిశ్శబ్దం వెయ్యి మాటల కంటే ఎక్కువ అర్థం చెబుతుంది. ప్రతిసారి స్పందించాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు మౌనం కూడా సమాధానమవుతుంది. మాటలు తక్కువగా ఉన్నా అర్థం ఎక్కువగా ఉన్నవాళ్లు జీవితంలో గెలుస్తారు. ఎందుకంటే వారు మాటల కంటే పనులతో మాట్లాడుతారు. గమనించు, మాట ఒక్కటి మనిషిని నిలబెడుతుంది. అదే మాట మనిషిని కూల్చేస్తుంది. కాబట్టి మాట్లాడే ముందు ఆలోచించు. ఆలోచించిన తరువాత మాత్రమే మాట్లాడి నాని మాట వెనక్కి తీయాల్సిన పరిస్థితి రానివ్వకు. ఎందుకంటే ప్రతి మాటకు ఒక బరువు ఉంటుంది. ఆ బరువు మనసును ఎత్తగలదు లేదా నొప్పించగలదు. అందుకే ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. మాటల కన్నా మన పనులు పెద్దవి కావాలి. మాటల కన్నా మన విలువ ఎక్కువ కావాలి. మాటలతో కాదు, మన పనులతో ప్రపంచం మనని గుర్తుపెట్టుకుంటుంది. కాబట్టి గుర్తుంచుకో, ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ధన్యవాదాలు చూసినందుకు. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.